Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం తెలుగు సినిమా పరిశ్రమలో తరచూ వినబడే మాట. ఆ ఒక్క అవకాశం వస్తే చాలు, ఇక తెలుగు సినిమాని ఏలవచ్చు. ఇలా ఒక్క అవకాశంతో తమ సత్తా చాటి అగ్ర హీరోయిన్లుగా ఎదిగిన నటీమణులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్లల్లో ఒకరు sreeleela. న్యూ పెళ్లి సందడితో తన సినీ కెరీర్ని ప్రారంభించిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు talk of the Telugu film ఇండస్ట్రీగా మారింది. sreeleelaకి ఇటీవలే ఒక బడా హీరో మూవీని రిజెక్ట్ చేసిందనే వార్తలు వస్తున్నాయి. ఆ మూవీలో ఉన్న ఒక ఐటమ్ సాంగ్ని sreeleela చేత చేయించాలని మేకర్స్ సంప్రదించారని, కానీ ఆమె నో చెప్పినట్టు సమాచారం. నిర్మాతలు భారీ మొత్తంలో రెమ్యునరేషన్ ఇవ్వడానికి సిద్ధపడినా కూడా ఆమె నో చెప్పిందని అంటున్నారు. గతంలో అల్లు అర్జున్ పుష్ప 2లోని ఐటమ్ సాంగ్కి కూడా ఆమె ఒప్పుకోలేదనే వార్తలు వచ్చాయి. ప్రస్తుతం ఐటమ్ సాంగ్స్ చేయడానికి sreeleela ఇష్టపడడం లేదని, అందుకే ఆమె రిజెక్ట్ చేసినట్టు చెప్తున్నారు. ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారం ఎంబీబీఎస్కి ప్రిపేర్ అవ్వడం కోసం ఆమె ఎలాంటి కొత్త చిత్రాల షూటింగ్లో పాల్గొనడం లేదు. sreeleela నుంచి గత ఏడాది స్కంద, భగవంత్ కేసరి, ఆదికేశవ, ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్లు వచ్చాయి. వాటిలో భగవంత్ కేసరి హిట్ అవ్వగా మిగిలిన 3 చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. కాకపోతే ఈ ఏడాది మాత్రం మహేష్తో కలిసి చేసిన గుంటూరు కారం ఒక మోస్తారు విజయాన్ని అందుకుంది. పవన్ కళ్యాణ్తో చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రమే తన చేతిలో ఉంది.